హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనము చిక్కటి గ్రేవీతో chicken curry ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా ఈజీగా నేను ఇక్కడ వన్ kg చికెన్కి కర్రీ చేస్తున్నానండి. బిర్యానీలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకుని చక్కగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి. అలాగే దీనిలో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. చికెన్ నీసు వాసన లేకుండా ఉండాలంటే నిమ్మరసాన్ని వేసుకొని చక్కగా వాష్ చేయండి. దీనిలో కారం ఒక స్పూన్నర వేసుకుంటున్నాను, ఎందుకంటే చాలా ఎక్కువ కారం ఉంటుందన్నమాట. అలాగే అర టీ స్పూను ధనియాల పౌడరు, అర టీ స్పూను జీలకర్ర పౌడరు, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక చిన్న కప్పుతో పెరుగు వేసుకుంటున్నానండి. ఒక కప్పు పెరుగు, ఒక నిమ్మ చెక్క వేసుకోండి. చిన్నదైతే ఒక కాయ వేసుకోండి, అలాగే పెద్ద నిమ్మకాయ అయితే ఒక చెక్క వేసుకొని చక్కగా ముక్కలకు పెట్టేటట్టుగా ఈ మసాలాలన్నీ బాగా ఇలా కలుపుకుంటే చక్కగా పడతాయి అన్నమాట ముక్కలకి. ఒక పావు గంట పక్కన పెట్టుకోండి, చక్కగా కూర రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే చికెన్ కూరకి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలో కొంచెం జీలకర్ర వేసుకోండి. అలాగే దీనిలో ఒక రెండు ఇలాచీలు కూడా వేసుకొని చిటపటలాడనివ్వండి ఈ ఆయిల్లో. ఇలా వేగిన తర్వాత మనము దీనిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. గ్రేవీ మనకి ఎక్కువ కావాలి కాబట్టి మినిమం ఐదు నుంచి ఆరు వరకు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోండి, ఎందుకంటే గ్రేవీ చాలా ఎక్కువగా వస్తుంది. ఇలా ఉల్లిపాయలు కానీ ఎక్కువ వేసుకున్నామంటే ఉల్లిపాయలు చక్కగా వేపుకోండి. దీనిలో రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇలాగా చిన్న మంట మీద ఉల్లిపాయలు కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత మనము కడిగి పెట్టుకున్న చికెన్ని దీనిలో వేసుకుందామండి. చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. వంట రాని వాళ్ళు కూడా చక్కగా ఈజీగా చేసేయగలిగే రెసిపీ అనమాట ఇది. అలాగే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి ఈ చికెన్ కూర. చూసారు కదా ఎలా వేసుకున్నాను. కళాయి కొంచెం చిన్నదైపోయింది అనమాట, పట్టట్లేదు. వేరే కళాయిలో అయితే వేసుకుందామండి చికెన్ని, ఎందుకంటే ఈ కళాయి సరిపోలేదు. వన్ kg చికెన్కి ఉల్లిపాయలు వేసాం కాబట్టి కొంచెం టైట్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది కదా. వేరే కళాయిలో తీసుకుందాము తరువాత. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఆరు నిమిషాల పాటు కుక్ చేయండి. చక్కగా ముక్క ఉడుకుతుందనమాట. అలాగే దీనిలో నుంచి వాటర్ ఊరి వస్తుంది. ఇలా మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి.
నేనైతే వేరే కళాయిలోకి తీసేస్తానండి తర్వాత కొంచెం ఉడికిన తర్వాత అనమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఆరు నిమిషాల పాటు చక్కగా చిన్న మంట మీద కుక్ చేసుకున్నామంటే ముక్కలన్నీ సాఫ్ట్గా ఉడికిపోయి దీనిలో నుంచి వాటర్ ఊరుతుందనమాట. ఇప్పుడు మూత తీసి అయితే చూద్దామండి. కళాయి అయితే నేను చేంజ్ చేసాను, కలపడానికి అవ్వట్లేదు. చూశారు కదా, ఇక్కడ ఆరు నిమిషాలు అయితే కుక్ చేశాను. వాటర్ ఎలా వచ్చిందో, ఎంత వాటర్ ఊరింది కదా, చాలా ఎక్కువ వాటర్ వచ్చిందండి. అలా ఆవిరితోటే వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఈ కళాయిలు అయితే కలపడానికి ఈజీగా ఉందని నేను చేంజ్ చేశాను. ఇప్పుడు దీనిలో మూడు టమోటాలు మిక్సీకి పట్టుకోవాలి. ఇలా టమోటాలు కూడా వేసుకొని మరో నాలుగు నిమిషాల పాటు మూత పెట్టుకొని చిన్న మంట మీద కుక్ చేయండి. ఎందుకంటే మనము టమోటా పేస్ట్ వేసాం కాబట్టి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉడకాలి కదా. ముందుగా వేసామంటే చికెన్ ముక్కలు ఉడకవనేసి నేను చక్కగా చికెన్ అంతా కుక్ అయిపోయిన తర్వాత వేసానండి. మళ్ళీ మూత పెట్టుకొని మనము ఉడికించుకుందామన్నమాట. ఎందుకంటే టమోటా జ్యూస్ వేసాం కాబట్టి. ఇప్పుడు మనము మూత తీసి చూద్దాము. చూసారు కదా, చక్కగా దగ్గరగా ఉడికిపోయిందండి మనకి కర్రీ అనేది. ఇప్పుడు మనము దీనిలో కొంచెం వాటర్ వేసుకొని మరో రెండు నిమిషాల పాటు కనుక కుక్ చేసుకున్నామంటే చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా అయిపోయింది చూసారు కదా. ఇలా కొంచెం వాటర్ వేయండి, మరీ ఎక్కువ వాటర్ అయితే అంతగా ఏమీ టేస్ట్ ఉండదన్నమాట. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. రెండు నుండి మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. దగ్గరగా ఉడికిపోతే మనకి చికెన్ కూర రెడీ అయిపోయినట్టేనండి. మూత పెట్టుకోండి ఒకసారి మళ్ళీ. చపాతీ బిర్యానీలోకి చాలా బాగుంటుందన్నమాట ఈ గ్రేవీతో. అలాగే వేడి వేడి రైస్లోకి కూడా కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. చూసారు కదా, చక్కగా అయితే రెడీ అయిపోయినట్టేనండి చికెన్ కూర. ఇప్పుడు మనము దీనిలో చికెన్ మసాలాని అయితే యాడ్ చేద్దాము. ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని chicken masala వేసుకుందామండి. ఇందులో నేను ఇక్కడ chicken masala వేసుకుంటున్నాను. బ్యాంబినో chicken masala అనమాట ఇది. చాలా బాగుంటుందండి ఈ chicken masala. ఇలా వేసుకున్న తర్వాత మరో రెండు నిమిషాలు కానీ ఒక్క నిమిషం కానీ కుక్ చేసుకుంటే కర్రీ మనకి రెడీ అయిపోయినట్టే. చూశారు కదా, ఎంతో సింపుల్గా chicken gravy curry రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం చిన్న చిన్న ఫంక్షన్లో వేస్తూ ఉంటాం కదా, ఆ టేస్ట్ అయితే వస్తుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు.
ఎన్ని కేజీలు చికెన్తో అయినా ఇలా చాలా చక్కగా ఈజీగా కూర వండుకోవచ్చు అనమాట. మళ్ళీ మూత పెట్టి మనమైతే రెండు నిమిషాలు దాటాక తీద్దామండి. చూసారా, దగ్గరగా అయితే ఉడికిపోయింది కదా, కర్రీ అయితే రెడీ అయిపోయినట్టండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే కొంచెం కొత్తిమీర ఎలా వేసుకోండి లాస్ట్లో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఈ గ్రేవీ అయితే సరిపోతుంది మనకి. మరి ఇంకా ఎక్కువగా ఉంచామంటే చికెన్ కూర అంత టేస్ట్ అనిపించదండి. ఈ గ్రేవీతో మనము సర్వ్ చేసుకున్నామంటే సూపర్ ఉంటుంది అన్నమాట. Okay friends, thank you for watching. Bye bye.